చిట్టినగర్ సొరంగం వద్ద విజయవాడ కమిషనర్ ధ్యాన్ చంద్ర పర్యటించారు. నిన్న సొరంగం వద్ద కొండరాళ్లు పడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గురువారం కమిషనర్ క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ నిన్న వర్షాలకు చిట్టినగర్ కొండ ప్రాంతంలో కొండరాళ్లు దొర్లి కొన్ని ఇళ్లు పాక్షికంగా ధ్వంసమయ్యాయని, కానీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు. కొండపైన ఇల్లు ఉన్న వారికి ప్రత్యామ్నాయంగా ఇల్లు కేటాయిస్తామని చెప్పగా వారు నిరాకరించారని చెప్పారు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో జేఎన్ఆర్ఎంయు ఇల్లు ఉన్నాయని చెప్పారు. కొండరాళ్లు దొర్లిపడకుండా మెష్ను ఏర్పాటు చేస్తామని వివరించారు. వర్షాకాలం తరువాత పనులు చేపడతామని వెల్లడించారు. ఈ మేరకు ఇంజనీరింగ్ సిబ్బందితో మాట్లాడినట్లు తెలిపారు. గతంలో కూడా మెష్లు ఏర్పాటు చేసి కొంతమేర నష్ట నివారణ చేపట్టామని గుర్తు చేశారు.
చిట్టినగర్ ఏరియాలో ఒక చిన్న రాళ్ళు కింద పడడం జరిగింది. దానికి సంబంధించి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. అంటే ఆల్రెడీ హిల్లాక్ ఏరియాలో చాలా హౌసెస్ ఉన్నాయి. కొంచెం వీక్నెస్ అయ్యి వర్షం ఎక్కువ వచ్చిన వల్ల పడిపోయిందని కూడా చెప్పడం జరుగుతుంది మా ఇంజనీర్స్. ఆల్రెడీ ఈ సొరంగం ఇటువైపు అయితే అటు ఇటు లాస్ట్ టైం పెద్ద రాళ్ళు పడిపోయింది కాబట్టి ఒక మెష్ కూడా పెట్టడం జరిగింది. ఆ మెష్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఈ టైం మనం టెస్ట్ చేస్తున్నాం. బేసికల్లీ ఇది టైం టెస్టెడ్ స్ట్రాటజీ ఏం కాదు, బట్ ఈ టైం ఎట్లా వర్క్ అవుతుంది, ఎఫెక్టివ్గా ఉందా లేదా అనేది ఈ వర్షం అయిపోయిన తర్వాతనే మాకు కూడా తెలుస్తుంది. అవర్ అటువైపు అయితే కొన్ని హౌసెస్ మరీ చాలా పీక్ దాకా వెళ్ళిపోయినాయి కాబట్టి నిన్న ఒక హౌస్ పైన పడిపోయింది అని చెప్పడం జరిగింది. ఎలాంటి లైఫ్ డ్యామేజ్ అయితే ఏం జరగలేదు, చిన్నగా పడిపోయింది. ఇట్లాంటి ఏం చేయాలని దానిపైన కూడా టీం పెట్టుకొని వచ్చాము, చూస్తున్నాము. వాస్తవంగా అయితే అక్కడ ఉండడం అయితే కొంచెం ప్రమాదంగానే ఉంది. వాళ్ళకు కూడా నేను ఆఫర్ చేశాను, ఆల్టర్నేట్ ఏమైనా హౌసెస్ ఇస్తే బయట వెళ్ళిపోతారా అని. వాళ్ళు they are not willing, ఇక్కడే ఉండాలని అనుకుంటున్నారు. బట్ మనకైతే జేఎన్ఎన్యూఆర్ మీద చాలా హౌసెస్ ఉన్నాయి. వాళ్ళు మూవ్మెంట్ అయిపోతే ఎప్పటికీ అది పర్మనెంట్ సొల్యూషన్గా ఉంటుంది. హవెవర్ వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ కూడా మెష్ పెట్టండి అని అడుగుతున్నారు. అది కాస్ట్ ఫ్యాక్టర్స్, ఇంజనీరింగ్ ఫిజిబిలిటీ అన్నీ కూడా చెక్ చేసుకుని దానిపైన డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.